Welcome back to our channel. గురుగారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఏ పార్టీ వస్తే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు బాగుంటుంది అని మీ అభిప్రాయం?
నేనైతే వైఎస్ఆర్సీపీ వస్తేనే బాగుంటుందని అభిప్రాయం.
ఎందుకని అంటారు?
ఇప్పుడు జగనన్న పెట్టే సంక్షేమ పథకాలు కానీ, అమ్మఒడి కానీ, మరి ముప్పై నలభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి పద్దెనిమిది వేలు కానీ, ఇప్పుడు డోర్ టు డెలివరీ సరుకులు. ఇదివరకు గతంలో రేషన్ బియ్యం తీసుకోవాలంటే షాప్ కాడికి వెళ్ళి ఒక రోజు రెండు రోజులు కూర్చుంటే కానీ మళ్ళీ అప్పుడు సర్వరు ఆగిపో ఆగిపోయిందని చెప్తే మళ్ళీ వెళ్ళి అక్కడ నుంచి ఉన్న పడికాపులు వేయాల్సి వచ్చింది. ఇప్పుడు ఆరింటికల్లా తలుపు కొట్టి బియ్యం వచ్చింది అంటారు. అది వృద్ధా పెన్షన్లు ఇచ్చేవాళ్ళు. అప్పుడు సచివ గ్రామ పంచాయతీల కాడికి వెళ్ళి పడికాపులు కాసి వారం రోజులు పదిహేను రోజులు దాకా తీసుకునే రోజులు వచ్చింది. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఆరింటికి వెళ్ళి తలుపు కొట్టి పెన్షన్ ఇదిగమ్మ తీసుకొని అని చెప్పే పరిస్థితి ఉంది. కాబట్టి నూటికి నూరు శాతం వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశాలు ఎక్కువ శాతంగా కనిపిస్తున్నాయి.
అంటే జగన్ గారు పెట్టిన సంక్షేమ పథకాలు కానీ, ఆయన చేసిన పద్ధతి కానీ, పరిపాలన కానీ బాగుంది కాబట్టి ఈసారి కూడా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే బాగుంటుంది అంటారు.
కంపల్సరీగా జగన్ వస్తాడు, ఇంకెవరు నథింగ్.
గురుగారు, లాస్ట్ అండ్ ఫైనల్ క్వశ్చన్, మొన్న జగన్మోహన్ రెడ్డి గారి మీద రాయి దాడి జరిగింది కదా, అది కొంతమంది ఆయనే చేసుకో పార్టీ వాళ్ళు చేశారంటారు, కొంతమంది ఎవరో చేశారంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
ఇప్పుడు గిట్టనోళ్ళు అనేక విధానం చెబుతాడు చంద్రబాబు నాయుడు పార్టీ తెలుగుదేశం వాళ్ళు ఏంటంటే వాడే వేపించుకొని ఆయనే క్రియేట్ చేసుకున్నాడు సింపతి కోసం అనే ప్రాబ్లం. ఇప్పుడు వ్యక్తి వేసిన వ్యక్తి దొరికాడు. బోండా ఉమామహేశ్వర అనే వాడు పార్టీ కార్యాలయంలో వాటితో సెల్ఫీలు దిగినాయి, అన్ని బయటకు వచ్చినాయి ఆధారాలు. రేపు మాపు బోండా ఉమామహేశ్వరుని కూడా పట్టి లోన పెడతారు. చేపించింది ఖచ్చితంగా టీడీపీ పార్టీ వాళ్ళని నిర్ధారణ అయిపోయింది. అది
ఇప్పుడు టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడిగా వస్తున్నాయి కదా, దీనివల్ల ఏమన్నా మైనస్ జరిగింది?
ఏముండదు. పోయినసారి కూడా కలిసి చేశారు, ఏమొచ్చింది ఏం లేదు. పోయినసారి ఎట్టుందో ఇప్పుడు అంతే ఉంది. ఈసారి pawan kalyan ఏదో గెలుస్తారు గెలుస్తారు పీగుతారు అన్నారు, కానీ అక్కడ అసలు ఆయనకంటూ ఏ మీను లేదు. ఆడ పోతాడు, లోకేష్ పోతాడు, చంద్రబాబు కూడా పోతాడు ఈసారి.
అంటే పిఠాపురంలో కానీ మంగళగిరిలో కానీ కూడా
చంద్రబాబు కూడా అసలు పిఠాపురంలో గల్లంత అవుతాడు pawan kalyan. ఆడేదో ఎర్రగుతున్నాడు, మేము నాయుళ్ళు ఉన్నారు, నాయుళ్ళు అంటారు, అందరూ నాయుళ్ళు అందరూ ఆడికే వేస్తారే నోటు. ప్రతి ఒక్కళ్ళు ఎవరికి వేయరు కదా, అటు ఇటుగా ఉంటారుగా. అందుకని నాయుడు శాతం ఎక్కువ ఉంది, నలభై ఐదు పర్సెంట్ ఉంది. కానీ నాయుళ్ళు ఎవరు నలభై ఐదు మంది వేయరు, అయితే ఇరవై మంది పదిహేను మంది వేస్తారు. ఎక్కువ అటు ఇటుగా పడుతూ ఉంటాయి. కాబట్టి అక్కడ వంగ గీత కూడా నాయుడు కులస్తురాలే, మరి ఆమెకి వేయాలిగా, ఆమె కులాన్ని పోగొట్టుకోవాలిగా. కాబట్టి పిఠాపురంలో పవన్ కళ్యాణ్కి డిపాజిట్లు కూడా రావు రావు.
ఇప్పుడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని అన్ని పథకాలు అమలు చేశారు కానీ కొన్ని కొన్ని మద్యపాన నిషేధం లాంటివి చేయలేదు కదా, దాని మీద మీ స్పందన?
ఇప్పుడు మద్యపానం అంటే ఎవరు, మద్యపాన వల్లే మన ప్రభుత్వం నడుస్తుంది ఈనాడు. ఆ డబ్బులు పెట్టి జన సంక్షేమాలు పథకాలు అన్నిటికీ డబ్బులు ఇస్తుంది అయ్యే. అటువంటిప్పుడు తీసేయాలని అనుకున్నా కానీ ఈ డబ్బు మళ్ళీ వేరే విధంగా అప్పు చేయాల్సిన బాధ్యత ఉంది కాబట్టి అందుకని తీలా. వాస్తవంగా అది.
Okay, thank you so much అండి.
Okay.